Welcome to Venkatesh Study Circle. నూతన సంవత్సరం సందర్భంగా మనం డిసెంబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగున ఒక ఆఫర్ ప్రకటించడం జరిగింది. Any E P D F thirty three rupees మాత్రమే. అంటే physics E P D F Telugu medium కంటెంట్కి సంబంధించి, అదేవిధంగా కెమిస్ట్రీ కంటెంట్ తెలుగు మీడియం, అదేవిధంగా physics ప్రాబ్లమ్స్ తెలుగు మీడియం, ఇవన్నీ కూడా తెలుగు మీడియంలో అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా కెమిస్ట్రీ ఇంగ్లీష్ మీడియం కంటెంట్, అదేవిధంగా physics problems English medium problems, ఇలా ఏ ఈపీడిఎఫ్ అయినా సరే థర్టీ త్రీ రూపీస్ మాత్రమే, వన్ మంత్ వ్యాలిడిటీ. అదేవిధంగా physics వీడియోస్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, కెమిస్ట్రీ వీడియోస్ కూడా హండ్రెడ్ రూపీసే, టూ మంత్స్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియోలకు సంబంధించి. కావాల్సిన వారు ఇప్పుడే తీసుకోండి. ఆ తర్వాత ఇంత తక్కువ కాస్ట్కి ఎప్పుడు కూడా ఫ్యూచర్లో ఆఫర్ ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఓకేనా? Right, thank you for watching this video. ఒకసారి railway మరియు అదేవిధంగా పోలీస్ పరీక్షలు కూడా ఈ వీడియోలు ఉపయోగపడతాయి, ఖచ్చితంగా ఉపయోగపడతాయి. అంతకుముందు railway పరీక్షలు ఎవరైతే రాసి ఉన్నారో వాళ్ళు ఒకసారి అడగండి. Venkatesh Study Circle ఇచ్చినటువంటి కంటెంట్ని దాటి railway పరీక్షల్లో ఇచ్చినటువంటి దాఖలాలు అయితే లేవు. కాబట్టి ఖచ్చితంగా ఆ ఈపీడిఎఫ్లో ఆ వీడియోలు చూసి ఫాలో అవ్వండి. ఖచ్చితంగా railway పరీక్షల్లో సక్సెస్ అవుతారు. రానున్న నాలుగు సంవత్సరాలు వరుసగా railway నోటిఫికేషన్లు రానున్నాయి, ఆ విషయం మీకు తెలుసు. సైన్స్ అందులో కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి సైన్స్ విషయంలో మీరు మంచి మార్కులు సాధించడానికి, అదేవిధంగా రానున్నటువంటి ఏపీ కానిస్టేబుల్ పరీక్షలు కూడా మంచి మార్కులు సాధించడానికి మా వీడియోలు, మా ఈపీడిఎఫ్లు ఉపయోగపడతాయి. Thank you for watching this video. Venkatesh sir.